యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు మీ అందరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, మందిరం అంతా పట్టజాలని జనం వస్తూ ఉన్నారు, అద్భుతాలు పొందుకుంటున్నారు. మీరు రండి, మీ జీవితాల్లో గొప్ప కార్యాలు, జరగని కార్యం కూడా దేవుడు తన చిత్తంలో జరిగిస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మేలులు ఎన్నో మీరు చూస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవాతి దేవుడు మనందరికి ఇస్తూ ఉన్నాడు. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయబోతున్నాడట. దేని బిడ్డలారా, ఈ రోజు ఎక్కడ చూసినా కన్నీరు, వేదన, దుఃఖం, శ్రమలు, కష్టాలు, అప్పులు, రుణాలు, బాకీలు, ఎన్నో ఇబ్బందుల్లో ఉంటూ ఉన్నారు. కొంతమంది ఇల్లు లేక, స్థలం లేక, ఉండటానికి ఆధారం లేక, బ్రతకడానికి జీవనోపాధి లేక ఎంతో మంది సతమతమైపోయి వేదనలో ఉన్నారు, కన్నిట్లో ఉన్నారు. కొంతమంది భర్త స్థిరం లేక మాట వినక, చాలా మంది పిల్లల మాట వినక ఎటు తొయ్యని పరిస్థితుల్లో వేదనలో, కష్టాల్లో, దుఃఖాల్లో ఉన్నారు. ఎక్కడ చూసినా కన్నీరు, కన్నీరు, కన్నీరు. నీ జీవితంలో కూడా నీ పిల్లల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఇంకా వివాహం కాలేదు, ఇంకా గర్భఫలం లేదు, ఇంకా మంచి ఇల్లు లేదు, ఏదో ఒక వేదన నిన్ను వెంటాడుతున్నా ఏమో. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయబోతున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఎంతవరకున్న ప్రతి వేదన, ప్రతి శోధన తొలగించి నీకు నవ్వునివ్వబోతున్నాడట. ఏ అద్భుతం చేస్తే, ఏ ఆశ్చర్యమైన కార్యం చేస్తే, ఏ మేలు జరిగితే నువ్వు నవ్వుతావో ప్రభుకు తెలుసు. ఆ కార్యం జరగబోతుంది. ఎందుకంటే నీ నోటి నిండా నవ్వు కలుగజేయబోతున్నాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడంటే నువ్వు అనుకున్న కార్యాన్ని నీ పట్ల చేయబోతున్నాడు. నీకు మంచి ఇల్లు ఇవ్వబోతున్నాడు, మంచి స్థలం ఇవ్వబోతున్నాడు. నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల ఘనమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం, మహిమ కలిగిన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఏ స్వస్థత జరిగితే, ఏ అద్భుతం జరిగితే, ఏ రక్షణ జరిగితే నువ్వు సంతోషిస్తావో, నీ నోటి నిండా నవ్వు ఉంటుందో ఆ కార్యాన్ని దేవుడు చేసి నీ నోటిలో నవ్వు కలుగ చేయబోతున్నాడు. ఉన్నతమైన మేలులు, ఉన్నతమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు. ఆయన మీకు నోటి నిండా నవ్వు కలుగజేస్తాడన్న ప్రభువా. ఎంతమంది కష్టములో, కన్నిట్లో, వేదనలో ఉండి ఈ వాగ్దానం వింటున్నారో వారి నోటి నిండా నవ్వు కలుగజేస్తున్నా. అయితే ఏదో ఒక అద్భుతం, వారు సంతోషించే అద్భుతం నువ్వు చేయబోతున్నావు కనుక నీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను మీరు దీవించండి. రాజేష్ ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు. చాలా వేదనలో ఉన్నావు, దుఃఖములో ఉన్నావు, నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయబోతున్నాడు.
బలమైన కార్యాలు మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించాలని కోరుతున్నాడు. కల్పన ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు అమ్మ, నేను నీ గర్భాన్ని ప్రభు తెరుస్తున్నాడు. అద్భుతమైన కార్యం యేసు నామములో జరగబోతున్నాయి. సుధీర్, నీ తలలో నా బలహీనతను ఇప్పుడే ప్రభు స్వస్థపరుస్తున్నాడు. గొప్ప విడుదల జరుగుతున్నాయి. మాధురి, ప్రభు నీకు మంచి భవిష్యత్తు ఇవ్వబోతున్నాడు. ఘనమైన కార్యాలు యేసు నామములో జరగబోతున్నాయి. మధు, ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. గొప్ప కార్యం మీరు చూడబోతున్నారు యేసు నామములో. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించి గొప్ప కార్యం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మీ అందరికి ఇస్తున్న వాగ్దానం, ఆయన మీకు నోటి నిండా నవ్వు కలుగజేయబోతున్నాడు. ఏ కార్యం జరిగితే, ఏ అద్భుతం జరిగితే, ఏ మేలు జరిగితే నువ్వు సంతోషిస్తావని తెలుసు. ఆ కార్యం చేసి నీ నోటి నిండా నవ్వు ఇవ్వబోతున్నాడు. గొప్ప రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. God bless you.